ఏ మంచి చేయని ఈ మనిషి అన్ని అబద్ధాలు మోసాలు చేసే ఈ మనిషిని రేపొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు తంతే ఇంక ఎంత దూరంలో పడతాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను వేరే చెప్పాల్సిన పనుల రేపొద్దున ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులకి ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఈసారి జగన్ టూ ఓలో మాత్రం అలా ఉండదు సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రజలే కాదు ఈసారి కార్యకర్తలు మాత్రం అందరికన్నా పై స్థానంలో ఖచ్చితంగా ఉంటారని మాత్రం చెప్తాను అంతేకాదు ఈసారి కార్యకర్తలు బాగోగులు ఒక్కటే కాదు చూసుకునేది ప్రతి కార్యకర్తకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఇవాళ జరుగుతూ ఉన్న అన్యాయాలను నేను చూస్తూ ఉన్నా మీకు జరిగిన ప్రతి కష్టం నేను గమనిస్తూనే ఉన్నా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు ప్రతిపక్షంలో ఉండం అవతలోంది అధికారం అవతలోడు కష్టాలు పెడతాడు అధికార దుర్వినియోగం చేస్తున్నాడు పర్వాలా తీసుకుండా ఎవడు అన్యాయం చేసినా కానీ మీ అందరికీ చెప్తా ఉన్నా నేను రెడ్ బుక్ అన్నాను కానీ మీ ఇష్టం వచ్చిన బుక్లో పేరు రాసుకోండి మీరు ఏ పుస్తకంలో పేరు రాసుకున్నా పర్వాల దాని తర్వాత మాత్రం మనం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వడ్డీతో సహా మళ్ళా చెప్తానా వడ్డీతో సహా వడ్డీతో సహా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని మాత్రం ఖచ్చితంగా చెప్తాను వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ చేయించినోళ్ళను కూడా వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ చేయించినోళ్ళను కూడా సప్త సముద్రాలు అవతలు ఉన్నా కూడా రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా అందరినీ తీసుకొస్తాం తీసుకొని వచ్చి చట్టం ముందర నిలబెడతాం అన్యాయం చేయడాని కోసం వీళ్ళకు యూనిఫామ్ ఇవ్వాల న్యాయంగా ధర్మంగా పాలన చేయడం కోసం యూనిఫామ్ ఇచ్చారు మన హయాంలో ఎలా చేసాం మనం